5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. ఈ ఏడాది మొట్టమొదటి NRI Vasavi club Boston US నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V107A జిల్లాలో Vasavi Club వనితా వాగ్దేవి పేరుతో నూతన క్లబ్ ఏర్పాటు, కార్యవర్గ ప్రమాణ స్వీకారం. కోలాహలంగా V502A జిల్లా మైక్రో క్యాబినెట్ సమావేశం. V215 జిల్లా ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI news. ఈ ఏడాది మొట్టమొదటి NRI Vasavi club Boston US నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V107A జిల్లాకు చెందిన ఈ ఏడాది మొట్టమొదటి NRI Vasavi club Boston US నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఏప్రిల్ 7వ తేదీ ఆదివారం కోలాహలంగా జరిగింది. జూమ్ వేదికపై జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పాల్గొన్నారు. మీటింగ్ హోస్ట్గా international secretary doctor HS Nagabhushana హాజరయ్యారు. ఇన్స్టలేషన్ ఆఫీసర్గా పాల్గొన్న జంజం మాధవి నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. డాక్టర్ జంజం దివాకర్ అధ్యక్షునిగా, కార్యదర్శిగా యాంసాని చంద్రశేఖర్, కోశాధికారిగా జంజం రాకేష్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో IEC officer Renikuntla Srinivas, Pavitram Srinivas, cabinet secretary Janjam Madhukar, RC Nagaraju, sponsor club అధ్యక్షులు బొడ్లా సంతోష్, మరో 50 మంది సభ్యులు పాల్గొన్నారు.
V107A జిల్లాలో Vasavi Club వనితా వాగ్దేవి పేరుతో నూతన క్లబ్ ఏర్పాటు, కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V107A జిల్లాలో Vasavi Club వనితా వాగ్దేవి పేరుతో కొత్త క్లబ్ ఏర్పాటైంది. ఈ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంతో పాటు ఉగాది వేడుకలు వాగేశ్వరి కళాశాల ఆడిటోరియంలో కోలాహలంగా జరిగాయి. International senior vice president Avunuri Sivaleela ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతన అధ్యక్షులుగా మాడిశెట్టి ఉమాదేవి, సెక్రటరీగా స్వరూప, ట్రెజరర్గా రాగి అనితల చేత గవర్నర్ జంజం మాధవి ప్రమాణ స్వీకారం చేయించారు. ఇంకా ఈ కార్యక్రమంలో cabinet secretary Janjam Madhukar, cabinet treasurer Kesetti Vamsikrishna, vice governor Pabba Aruna, international programme coordinator Chanda Ravinder, region chairman Nagaraju, joint secretary Surageetha, Rachamalla Gayatri, sponsor club అధ్యక్షుడు చందా విజయలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా నిరుపేద మహిళలకు బియ్యం పంపిణీ చేశారు. జాతీయ గీతాలాపనతో కార్యక్రమం ముగిసింది. కోలాహలంగా V502A జిల్లా మైక్రో క్యాబినెట్ సమావేశం. V502A జిల్లా మైక్రో క్యాబినెట్ సమావేశం ఏప్రిల్ 7న చెన్నైలోని ఎస్వీఎస్ క్లబ్లో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ ఐపీఆర్ఓ లక్ష్మీ బాలాజీ, ప్రిసైడింగ్ అధికారిగా గవర్నర్ రష్మి ఓలేటి పాల్గొన్నారు. కాగా ఇప్పటి వరకు జిల్లా సాధించిన విజయాలను సక్సెస్ స్టోరీ రూపంలో రూపొందించిన బ్యానర్లో పొందుపరిచారు. కొత్త క్లబ్లను స్పాన్సర్ చేసిన క్లబ్బులు మరియు పిహెచ్డీలకు ప్రత్యేకంగా గుర్తించారు. అన్ని ప్రాజెక్టుల చైర్పర్సన్లకు తగిన గుర్తింపులు ఇవ్వడం జరిగింది. జిల్లా స్థాయి పోటీల్లో విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. విద్యా సంకల్ప మరియు ఇతర దాతలు వారిని విజయవంతంగా నిర్వహించినందుకు V502A జిల్లా నేతలను ప్రత్యేకంగా అవార్డులు మరియు పిల్లలతో సత్కరించారు. సభ్యులందరికీ కార్ స్టిక్కర్లను పంపిణీ చేశారు. 661 KCGF విరాళాలు సాధించడానికి సహకరించిన వాసవియన్ నేతలను సన్మానించారు. ఈ సందర్భంగా ఆర్సీలు, జెడ్సీలు తాము సాధించిన టార్గెట్ల వివరాలను తెలియజేశారు. Vasavi Club ఎలైట్ హోసూర్ ఈ సందర్భంగా చేతి పంచాంగాన్ని విడుదల చేసింది. కాగా ఈ కార్యక్రమంలో పూర్వ గవర్నర్లు doctor MV Narayana Gupta, Nama Satish Kumar, AC Manikandan, Sujatha Ramesh Babu, SS Venkateswararao, Ponnuru Venkata Subbaiah హాజరు కాగా గౌరవ అతిథులుగా cabinet secretary M Lavanya, SS Satya Anand, ప్రత్యేక ఆహ్వానితులుగా కుమార్ వెల్ పాల్గొన్నారు. సమావేశానికి హోస్టులుగా రీజన్ చైర్మన్లు జీకే మహేంద్రన్, రత్నకుమార్, ఎంసి మురళీమోహన్లు వ్యవహరించారు.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా ప్రతి నోట ఒకే ఆరోగ్యం పంచింది మన తోడై నీడై మన కలలే పండే Homeo Care.
Homeocare International, world class homeopathy.
V215 జిల్లా ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలు. V215 జిల్లా ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా వివిధ రంగాల్లో ప్రతిభావంతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు నూలు వెంకటరమణమూర్తి హాజరయ్యారు. జిల్లా గవర్నర్ కాలకూరి ప్రవీణ్ కుమార్ అధ్యక్షత వహించారు. ఆత్మ అతిథులుగా international vice president Boda Sai Suryaprakash, IEC officer Kalakuri Nagababu, international director Manepalli RR Ramesh, పూర్వ governor Balanagu Kashi, cabinet secretary Granthi Suresh, cabinet treasurer Keshavarapu Prashanth, vice governor Enduri Raghava Kumari, international programme కోఆర్డినేటర్లు, డిస్టిక్ ఆఫీసర్లు పాల్గొన్నారు. VASAVI CLUB మండపేట కేఎన్బి అధ్యక్షురాలు లిల్లీ, వనితా మండపేట క్లబ్ అధ్యక్షురాలు శాంతికి గవర్నర్ ప్రత్యేక అభినందనలు తెలిపారు.
జై వాసవి. ఈ రోజున క్రోధినామ సంవత్సర ఉగాది సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ రోజున మండపేటలో మన Vasavi club district 215 governor గారైన మన కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ గారు గవర్నర్గా వారి యొక్క ఆధ్వర్యంలో 58 క్లబ్బులతో ఇక్కడ సుమారు 300 మంది సమావేశం అవటం జరిగింది. ఉగాది పురస్కారాలని మరి సుమారు ఇంచుమించు 100 మందికి అన్నింటిలో నిష్ణాతులైన వారందరికీ కూడా గవర్నర్ గారు మరి చక్కగా పురస్కారాలు ఇచ్చి మరి బాగా గౌరవించి సత్కరించడం జరిగింది.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.